Hello brothers and sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి one six four zero opposite Sri Lakshmi White House second ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి టూ థర్టీ ఎయిట్. ఇక షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు ఉంటుంది. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తాం, త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. ఇక ఈరోజు వీడియోలో గివ్ అవే ఉందండి. గివ్ అవే తీసే ముందు లాస్ట్ టైం మనం గివ్ అవే ఇచ్చాము కదండి టెన్ సారీస్, దాంట్లో సెవెన్ మందికి అయితే పంపించామండి. ఒక ఇంకొక ముగ్గురు అయితే వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. ఒకవేళ వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫిఫ్త్ విన్నర్ వచ్చేసి Chanakya Dolly two eight five six. Sixth winner వచ్చేసి Mounika Kanthi thirty seven. Seventh winner వచ్చేసి Akhil two three nine one. వీళ్ళు ముగ్గురు అయితే రిప్లై ఇవ్వలేదండి. ఒకవేళ ఈ వీడియో చూస్తే చూసి వాట్సాప్ మెసేజ్ చేయండి, గిఫ్ట్ పంపిస్తాం. ఇక వీడియో ప్లే అవుతుంది చూడండి. ఇప్పుడు వీడియో చూస్తారు కదా, ఆ సినిమాలో ఏనుగు రోజుకు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది? ఈ క్వశ్చన్ అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందండి. మేము ఏదైతే ఆన్సర్ అనుకుంటామో దానికి మాత్రమే గివ్ అవే ఇస్తాము. ఒక్కో ఆన్సర్కి ఒక్కో కామెంట్ పెట్టండి, మీకు ఏదైనా కరెక్ట్ కావచ్చు. ఇక కలెక్షన్ చూద్దాం. ఇది గివ్ అవే సారీ అండి. లైక్ కొట్టి లైక్ నెంబర్ పెట్టి ఆన్సర్ పెట్టండి. ఆన్సర్లు రెండు ఉంటాయి, మేము ఏదైతే అనుకుంటామో దానికి మాత్రం ఇస్తామండి. మీరు కావాలనుకుంటే ఒక్కో ఆన్సర్కి ఒక్కో కామెంట్ పెట్టండి. క్లాత్ వచ్చేసి డిఫరెంట్గా ఉందండి. జార్జెట్లో కొంచెం ఎంబోజ్ మిక్స్ అయినట్టు వచ్చింది. క్లాత్ సాఫ్ట్ ఉంది. జార్జెట్లో కొంచెం వీవింగ్, సెల్ఫ్ వీవింగ్ లాగా వచ్చిందండి, చిన్న డిజైన్. ఇదంతా జెరీ వీవింగ్ వస్తుంది, ఇదంతా జెరీ లైన్స్. క్లాత్ మాత్రం జార్జెట్లో ఫ్యాన్సీ టైప్ ఉందండి. బెనారస్ జార్జెట్లో కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉంది. శారీ మొత్తంలోకి ఇలా వస్తుందండి. ఇది పళ్ళుకి ఇలా టజిల్స్ వస్తాయి. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ హైలైట్ అండి. ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్కి వస్తుందండి ఫ్లవర్ డిజైన్. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ వస్తుంది. ఇక్కడ ఫోటోలో చూడండి ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎయిటీ నైన్. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. పళ్ళు టజిల్స్ ఇలా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మస్టర్డ్ కలర్ వస్తుంది, మ్యాంగో గోల్డ్.
హ్యాండ్స్కి ఫ్లవర్ వచ్చింది. ఇక్కడ మిడిల్లో ఇక్కడ డిజైన్ మారింది చూడండి. ఇందాక కౌ డిజైన్ వచ్చింది, ఇక్కడ ఇప్పుడు ఈ డిజైన్ వచ్చింది. ఇది రాణి కలర్ అండి. పళ్ళుకి ఇలా టజిల్స్ వస్తాయి. ఇది డిఫరెంట్ బ్లూ వచ్చింది బ్లౌజ్. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది బ్లౌజ్, ఇలా వస్తుందండి. ఇదంతా పూసల వర్క్తో వస్తుందండి. మొత్తం ఇదంతా ఎంబ్రాయిడరీ వస్తుంది అంతా మొత్తం. ఇది కూడా ఎంబ్రాయిడరీ. ఇక్కడ మధ్య మధ్యలో వచ్చేసి సీక్వెన్స్. అన్ని సారీస్కి అలానే వస్తుందండి. ఇప్పుడు ఇది కూడా వచ్చింది, ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ పూసల డిజైన్ తోటి. ఇదంతా ఇట్లా వస్తుంది, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది పూసల డిజైన్ తోటి. ఇక్కడ చెమ్కీలు సీక్వెన్స్ వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, పళ్ళుకి ఇలా టజల్స్ వస్తాయి. కొంచెం డిఫరెంట్ షేడ్ అండి ఆరెంజ్లో. ఆరెంజ్ కూడా కాదు, ఆరెంజ్ పీచ్ మిక్స్ అయినట్టు ఉంటుంది. ఇలా వచ్చేసి ఇలా వస్తుంది పూసల డిజైన్ అంబారీకి. ఇక్కడ లెగ్స్ కూడా ఉంది. ఇది రామా కలర్ అండి. టజిల్స్ ఇలా వస్తాయి. పీచ్ పింక్ మిక్స్ అయినట్టు ఉంటాయండి. బ్లౌజ్ కలర్ కౌ డిజైన్ వచ్చింది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఇక్కడ పూసలతోటి చెమ్కీలు. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. పళ్ళుకి ఇలా టజిల్స్ వస్తాయి గ్రీన్ కలర్లో. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. పళ్ళుకు ఆరెంజ్ కలర్లో టజిల్స్ వస్తాయి. ఈ బ్లౌజ్ క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. రెగ్యులర్ కాకుండా చాలా డిఫరెంట్గా ఉంది షైనింగ్ తోటి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది కలర్ వచ్చేసి నేవీ బ్లూ అండి. చాలా డార్క్ ఉంటుంది కలర్. పళ్ళుకి ఇలా టజిల్స్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎయిటీ నైన్. ఈ క్లాత్ వచ్చేసి డిఫరెంట్గా ఉందండి. జార్జెట్లో కొంచెం ఖాదీ మిక్స్ అయినట్టుంది. మెత్తగా ఉంది క్లాత్ అయితే. చిన్న బార్డర్ వస్తుందండి, గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది. మిడిల్ అంతా చెక్స్. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చింది. మిడిల్ వచ్చేసి ప్లస్ డిజైన్ టైప్లో ఉందండి. ఇక్కడ గద్వాల్ స్టైల్ కూడా వచ్చింది. అన్నిటిని మిక్స్ చేశారండి. ఇది మంగళగిరి ప్యాటర్న్, ఇది పోచంపల్లి, ఇది గద్వాలు, మధ్యలో వచ్చేసి పోచంపల్లి స్టైల్. శారీ మొత్తం లుక్ అయితే ఇలా వస్తుందండి. పై సైడ్ ఇలా వస్తుంది బార్డర్, చిన్న జెరీ లైన్ వస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ వస్తుంది బార్డర్, బెనారస్ బార్డర్. శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి, బాందిని డిజైన్ ఇట్లా ఫ్యాన్సీ కూడా మీకు చేశాడు. మళ్ళీ అన్ని మంగళగిరి ఉంది, గద్వాల్ ఉంది, పోచంపల్లి ఉంది, ఇటు ఫ్యాన్సీలో బాందిని ఉంది, అన్నీ ఒక చీరలు ఇచ్చాడు. Just only triple six. ఇది వచ్చేసి మంచి రాణి కలర్ అండి. బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ వస్తుంది. సారీ మొత్తంలో ఇలా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. ఇది పళ్ళు. సమ్మర్ కూడా వేర్ చేసుకోవచ్చు అండి. క్లాత్ అయితే మెత్తగానే ఉంది, సాఫ్ట్ ఉంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్లో కొంచెం డిఫరెంట్ ఉంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుందండి. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, కొత్తగా వస్తున్నాయి ఇవి. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి రామా కలర్ అండి. బార్డర్ వచ్చేసి లైట్ వైన్ కలర్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్. ఇది గ్రే కలర్లో వస్తుంది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లూలో డిఫరెంట్ కలర్ అండి. రాయల్ బ్లూలో కొంచెం డిఫరెంట్ వస్తుంది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. పళ్ళు. ఇది బ్లౌజ్. ఇది ఆనంద రామ కలర్ రెండు మిక్స్ అయినట్టు ఉంటుందండి. బార్డర్ వచ్చేసి లైట్ మెరూన్ కలర్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా అయితే వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్. ఇవి కలర్స్. ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ సిక్స్. ఇవి వచ్చేసి డోలా క్లాత్ అండి. క్లాత్ బాగుంటుంది. జెరీ వీవింగ్ బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం లుక్ అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి గ్రే కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి వైన్ కలర్లో ఉంటుంది. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. Blouse. Just only five fifty nine. ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్ అండి. పీచ్ కలర్లో కొంచెం డిఫరెంట్ వస్తుంది. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్. శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది.
పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి మంచి డిఫరెంట్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్ వస్తుంది. శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మ్యాంగో గోల్డ్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి రామ కలర్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది కలంకారీ ప్యాటర్న్ తోటి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా పిస్తా గ్రీన్లో డిఫరెంట్ షేడ్ అండి. డార్క్ పిస్తా గ్రీన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి dark red colour. Sari overall look ఇలా వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి డార్క్ రామా కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి wine colour. Different combination. Sari overall look ఇలా వస్తుంది. దీంట్లో అన్ని కలర్స్ బాగున్నాయండి. పళ్ళు, బ్లౌజ్. దీంట్లో ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి five hundred fifty nine. Cloth వచ్చేసి డోలా సాఫ్ట్ వస్తుందండి. జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. డిజైన్ అయితే చాలా కొత్తగా ఉందండి. మష్రూమ్ డిజైన్ చాలా డిఫరెంట్గా వచ్చింది. శారీ అంటే చాలా కొత్త డిజైన్తో బాగుందండి. డిజైన్ కూడా బాగుంది, కాంబినేషన్ బాగున్నాయి. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. చాలా కొత్త ప్యాటర్న్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ థర్టీ నైన్. ఇది వచ్చేసి లైట్ ఆలివ్ గ్రీన్ కలర్లో వస్తుందండి. అన్ని పేస్టల్ కలర్లో ఉన్నాయి. డిజైన్ కాన్సెప్ట్ అయితే కొత్తదండి, డిఫరెంట్ లుక్తో ఉన్నాయి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అన్ని పేస్టల్ కలర్లో వచ్చినాయి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. దీంట్లో ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ థర్టీ నైన్. ఇవి కూడా dola sarees అండి. బార్డర్ ఇలా వస్తుంది, జెరీ వీవింగ్ బార్డర్. శారీ మొత్తం బాతిక్ ప్రింట్ స్టైల్ వస్తుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చెక్స్ కాదండి, ఒక ఫ్లవర్ ఒకటి ఫ్లవర్ టైప్లో వచ్చింది, ఒకటి బాక్స్ టైప్లో వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ సిక్స్. ఇది మస్టర్డ్ కలర్లో డిఫరెంట్ కలర్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్. ఈ రామ కలర్లో చాలా డిఫరెంట్ కలర్ అండి. బయట లుక్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఏ కలర్ కా కలర్ అయితే చాలా బాగుంది దీంట్లో అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్. బ్లౌజులు ప్లెయిన్ ఏం లేవండి, దీని మీద లైట్గా షిబురి ప్రింట్లు వచ్చినాయి కొద్దిగా. దీంట్లో ఇవి కలర్స్. ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ సిక్స్.
ఇవి వచ్చేసి dola sarees అండి. మ్యాంగో డిజైన్లో వస్తుంది, జెరీ బార్డర్. ఇదంతా బాగుంది ప్రింట్ వస్తుంది. ఇంతకుముందు మనకు రెయిన్బో సారీస్ వచ్చాయి కండి, అదే కాన్సెప్ట్ మల్టీ కలర్లో వస్తుంది. కాకపోతే కలర్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి శాంపిల్ పర్పస్ వచ్చాయండి. స్టాక్ అయితే లిమిటెడ్ ఉంది. ఇది ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి. బార్డర్ మ్యాచ్ అయ్యేలా వస్తుంది. Zari buttis, sequence, just only four ninety nine. ఇది వచ్చేసి రాణి కలర్ బార్డర్లో వస్తుందండి. కలర్లు అంటే ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే. జస్ట్ హోల్సేల్ ప్రైస్లో వస్తున్నాయి, just only four ninety nine. ఇది మళ్ళీ రీస్టాక్ అయితే అండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కొంచెం ఉంది స్టాక్. ఇది పళ్ళు, బ్లౌజ్ రాణి కలర్. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ వస్తుందండి బార్డర్. బార్డర్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది దీనికి. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్లో వస్తుంది. శారీ మొత్తంలో ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ సూపర్ ఉన్నాయండి, అన్ని కొత్త కలర్స్. ఇది పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ కలర్. ఇది మ్యాంగో గోల్డ్ కలర్లో వస్తుంది బార్డర్, మ్యాంగో డిజైన్ వస్తుంది బార్డర్లో. శారీ మొత్తంలో ఇలా ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్లో వస్తుంది బార్డర్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తంలోకి అయితే ఇలా ఉంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బార్డర్లో వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ ఉంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి రామా కలర్ బార్డర్ వస్తుందండి. మ్యాంగో డిజైన్ ఉంది. శారీ అన్ని లైట్ కలర్స్ ఇలా ఉందండి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. ఈ సారీస్ రీస్టాక్ అయినాయండి. ఏమైనా మిస్ కావాలంటే బుక్ చేసుకోండి. ఇదంతా జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా జెరీ వీవింగ్. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుందండి. అన్ని పేస్టల్ కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్. దీంట్లో కలర్స్ అండి. ఇవి colours, just only five forty nine.
ఇది వచ్చేసి వీవింగ్ బార్డర్ వస్తుందండి. ఇదంతా బాతిక్ ప్రింట్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి shibori print. Rough and tough use చేయొచ్చండి. ఇవి పైన కింద సేమ్ బార్డర్ వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటాయి saris. Just only three forty ఫైవ్లో వస్తుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఇది ఓన్లీ సింగిల్ కలర్ అండి. Cost three forty five. ఇది గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుందండి. ఇక్కడ పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇదంతా జెరీ వీవింగ్, దీనిపైన బాందిని ప్రింట్. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుందండి. ఇది ఓన్లీ సింగిల్ కలర్. చాలా అంటే చాలా బాగుందండి శారీ. క్లాత్ కూడా సాఫ్ట్ ఉంటుంది, డోలాలో సాఫ్ట్. ఇది బ్లౌజ్. ఇది ప్లస్ డిజైన్లో వచ్చింది. ఇదంతా బాందిని డిజైన్ వచ్చింది. ఇక్కడ ప్లస్ డిజైన్ వచ్చింది బ్లౌజ్కి. పళ్ళు కూడా బాగుంది. Just only five forty nine. ఇది ఓన్లీ సింగిల్ కలరే. ఈ బాందిని సారీస్ అండి, చాలామంది అడుగుతున్నారని రీస్టాక్ చేయించాము. రెండు మిస్ అంటే బుక్ చేసుకోండి. లైట్ లావెండర్ కలర్ వస్తుంది, డార్క్ బ్రింజల్ టైప్లో ఉంటుంది. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇదంతా బాందిని డిజైన్ వస్తుంది. పై సైడ్ కూడా బార్డర్ నీట్గా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
పళ్ళుకు లైన్స్ వస్తాయి. Just only five twenty five. దీంట్లో కలర్స్ అండి. ఇది వచ్చేసి లైట్, ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. Just only five twenty five. ఇవి టస్సర్ సారీస్, జరీ వస్తుంది కడ్డీ బార్డరు, దీనిపైన కలంకారీ ప్రింట్. సారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. బార్డర్లో కలంకారీ డిజైన్ వస్తుంది. పై సైడ్ ప్లెయిన్ కడ్డీ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుందండి. బార్డర్లో వచ్చిన డిజైన్ స్మాల్ డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి just only four six nine. Sari మొత్తం ఇలా వస్తుందండి. బార్డర్ వచ్చేసి లైట్ కాఫీ వస్తుంది, చాలా లైట్ ఉంటుంది. లుక్ వైజ్ అయితే చాలా క్లాస్గా ఉంటాయండి సారీస్ ఇవి. ఇది పళ్ళు. బ్లౌజ్ లైట్ రామా కలర్లో వస్తుందండి. ఇది పళ్ళు. బ్లౌజ్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. చాలా మంచి కలర్. ఇది పళ్ళు. బ్లౌజ్. దీంట్లో ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి just only four six nine. Cloth వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. దీనిపైన డిజిటల్ ప్రింట్ వస్తుంది. క్లాత్ అయితే మంచి క్వాలిటీ ఉంటుంది. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇదంతా ఫ్లవర్స్ కొత్త రకంగా ఉన్నాయి డిజిటల్ ప్రింట్లో. ఇదంతా జరీ వీవింగ్ ఉంటుంది, దానిపైన వస్తుంది ప్రింట్. బ్లౌజ్ ఇది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇది బ్రోకెట్ బ్లౌజ్. ఇది పళ్ళు. Just only six zero nine. ఇవన్నీ పేస్టల్ కలర్లో వస్తాయండి. లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్. పళ్ళు. ఇది కూడా పేస్టల్ కలర్లో వస్తుందండి. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. కలర్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయండి. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి అయితే అన్ని సారీస్కి బార్డర్ వస్తుందండి. బ్రొకెట్లు వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది ఇలా. ఈ సారీస్ అయితే కట్ చెంగు కూడా మొత్తం డిజైన్ వచ్చిందండి స్టార్టింగ్ నుంచి. ఇది బ్లౌజ్ కదా, ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి కంటిన్యూ ఉంది. కొన్ని కొన్ని అయితే హాఫ్ మీటర్ ముప్పావు మీటర్ కొంచెం ప్లెయిన్ వస్తాయి, ఇవి అలా లేవు, స్టార్టింగ్ నుంచి వచ్చిన డిజైన్స్. ఇది పళ్ళు. దీంట్లో ఇవి కలర్స్ అండి. Just only six zero nine. ఇది ఈరోజు collection. Thank you for watching. Please subscribe and like and share.